Welcome to dot news. నేను ప్రియాంక. పెద్దల మాట వినకపోతే పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. హరిరామ జోగయ్య లాంటి పెద్దలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నా జనసేనానికి చీమ కుట్టినట్లు కూడా లేదని తెలుస్తోంది. అత్యధిక కాపు సామాజిక వర్గం ఉన్న పశ్చిమ గోదావరిలో 90% సీట్లు జనసేన దక్కించుకోకపోతే వచ్చే ఎన్నికల్లో కూటమికి జరిగే నష్టం వర్ణనాతీతమని రాజకీయ విశ్లేషకులే చెబుతున్నారు. మరి కూటమి ప్రధాన భాగస్వామి జనసేన అధినేతకు వినిపిస్తోందా? వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లుబోదురా, కాలజ్ఞానం తప్పు కాదురా అని అప్పుడెప్పుడో బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు జనసేనానికి చేగొండి హరిరామ జోగయ్య బ్రహ్మంగారికి జరగబోయేది చెబుతున్నా ఎందుకో మరి చెవికెక్కడం లేదని జన సైనికులే చెవులు రక్తాలు కారేలా కొరుక్కుంటున్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గానిదే ప్రాముఖ్యత. ఇక్కడ ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే అదే పార్టీ అధికారం దక్కించుకుంటుందని నానుడి. ప్రస్తుత పరిస్థితుల్లో తూర్పు పశ్చిమలో జనసేనదే హవా కనిపిస్తోందని ఆ వర్గం నేతలు చెబుతున్నారు. అదే నిజమైతే టీడీపీ జనసేన కూటమికి విజయం తథ్యమని కూడా మరికొందరి ఉవాచ. కాకపోతే సీట్ల పంపకంలో ఎలాంటి తేడా రాకుండా చూసుకోవాలని హరిరామ జోగయ్య మొదట్నుంచి పవన్ కళ్యాణ్ను హెచ్చరిస్తూనే ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు, ఉండి అసెంబ్లీ స్థానాలతో పాటు నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గాన్ని కూడా జనసేనకే ఇవ్వాలని జోగయ్య సలహా. ఇలా జరగని పక్షంలో కూటమికి భారీ నష్టం తప్పదని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన చెబుతున్నారు. మరి జోగయ్య సలహాను జనసేనాధిపతి ఎంతవరకు చెవికి ఎక్కించుకుంటారో, లేదంటే ఆయన రాసిన లేఖలను చెత్తబుట్టలో పడేస్తారో సీట్ల పంపకాల తర్వాతే తెలిసేది. ఇవన్నీ సరే, ఇంతకీ టీడీపీ అధినేత చంద్రబాబు మదిలో ఏముందో ఎవరికెరుక?
Please subscribe Dot News.